రమ్మని స్టార్ట్ చేశారు. అవును, మిత్రుల నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు గుండెలో పాస్టర్గా నేను పనిచేస్తున్నాను. ఈరోజు కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు మీ దృష్టికి తీసుకురా. క్రైస్తవ అసోసియేషన్ అనేటువంటిది గ్రేటర్ రాజమండ్రి క్రిస్టియన్ అసోసియేషన్ అనే క్రైస్తవ ఆర్గనైజేషన్స్ అసోసియేషన్ పాస్టర్గా నేను పనిచేస్తున్నాను. ఈరోజు కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు మీ దృష్టికి తీసుకురా. క్రైస్తవ అసోసియేషన్ అనేటువంటిది గ్రేటర్ రాజమండ్రి క్రిస్టియన్ అసోసియేషన్ అనే క్రైస్తవ ఆర్గనైజేషన్స్ అసోసియేషన్స్ చాలా ఉన్నాయి. కానీ ఆయా అసోసియేషన్స్ పొలిటికల్ పార్టీతో అడాప్ట్ అయ్యి ఉన్నందున కొత్తగా ప్రారంభించడం జరిగింది. ఇది ఏ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా మరి తూర్పుగోదావరి జిల్లాలో, పాత తూర్పుగోదావరి జిల్లాలో మరి క్రైస్తవులపై ఎక్కువగా దాడులు జరుగుతున్నాయి. ఇవి బయటకు రావట్లేదు, సోషల్ మీడియాలో మాత్రమే మనకి కనబడుతున్నాయి. మరి ఈ దాడులను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇటీవల కాలంలో అంటే గత వారం మరి సామర్లకోటలో ఒక చర్చిలో చిన్నపిల్లల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగితే ఆ కార్యక్రమంలో కొంతమంది మతోన్మాదులు ఆ చర్చిలోకి చొరబడి మరి అక్కడ అల్లరి చేసి పిల్లలందరినీ భయభ్రాంతులు చేసి అక్కడ ఉన్నటువంటి క్రైస్తవుల మీద దోషిన మాటలు మాట్లాడి వారందరినీ చెదరగొట్టి ఆ ప్రోగ్రాంను పాడు చేసినటువంటి సందర్భం గత ఐదారు రోజుల క్రిందట మరి జరిగిందనే విషయాన్ని మీ దృష్టికి నేను తీసుకొస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మరి ప్రముఖ క్రైస్తవ సువార్థికుడు, అంటే ఇంచుమించు నెల పది రోజులు అవుతుంది, మరి ప్రముఖ క్రైస్తవ సువార్థికుడు బిజినెస్ మ్యాన్ అయినటువంటి ప్రవీణ్ పగల పగడాల మృతదేహం రాజమండ్రి పట్టణంలో దొరికింది. ఈ విషయం మీ అందరికీ మరి తెలుసది. ఫోర్త్ బ్రిడ్జ్ హైవే ప్రక్కన దొరికినటువంటి విషయాన్ని మీ అందరికీ తెలిసింది. వారి మృతి ప్రభుత్వారు ప్రధానంగా ఇది ప్రమాదంగా వారు వెల్లడి చేశారు ప్రభుత్వారు. కానీ క్రైస్తవ లోకం అంతా కూడా, యావత్ క్రైస్తవ లోకం అందరూ కూడా ఇది హత్యగా భావిస్తూ ఉన్నారు. చాలా అనుమానాలు ఉన్నాయి. కనుక ప్రభుత్వాన్ని మేము వినయంగా కోరుతున్నాం, మీరు సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి మరి చక్కటి నివేదికను మీరు ఇచ్చి నిజ నిజాలు మరి బయటపెట్టవలసినటువంటి అవసరం ఉంది. ఈ విషయంలో ప్రభుత్వం మరి దీన్ని ప్రత్యేకంగా ఈ అంశాన్ని జ్ఞాపకం చేసుకుని మరి మరొకసారి దీనిని మరి ఎంక్వైరీ చేయాలని మేము కోరడం జరుగుతుంది. అంతేకాకుండా మరి అమలాపురం మాజీ ఎంపీ గారు జీవి హర్ష కుమార్ గారు ఈ నెల అంటే మే నెల ఇరవై నాలుగవ తారీఖుని ప్రవీణ్ పగడాల గారు ఎక్కడైతే మృతదేహం దొరికిందో ఆ ప్రాంతంలో చాలా భారీ ఎత్తులో వారు చెలో రాజమండ్రి కార్యక్రమానికి పిలిపించారు. ఆ పిలుపుకి ఈ గ్రేటర్ రాజమండ్రి క్రిస్టియన్ అసోసియేషన్ అనేటువంటిది మరి పూర్తి మద్దతు పలుకుతుందన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈ గ్రేటర్ రాజమండ్రి క్రిస్టియన్ అసోసియేషన్ ప్రధానమైనటువంటి డిమాండ్, ప్రభుత్వానికి డిమాండ్ ఏంటనంటే ఎక్కడైతే ప్రవీణ్ పగడాల మృతదేహం ఉందో ఆ ప్రాంతంలో వెయ్యి గజాలు మరి ఒక స్థలాన్ని ప్రత్యేకంగా కేటాయించాలని, ఆయన స్మృతి వనంగా దాన్ని తీర్చిదిద్దాలనేటువంటి డిమాండ్ని మేము మరి ఈ యొక్క మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కనుక క్రైస్తవుల పక్షంగా ప్రభుత్వాలు ఉండాలని, క్రైస్తవులు ఏ ప్రభుత్వం అయితే మరి ఆ అధికారాలు ఉంటుందో ఆ ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు క్రైస్తవులు పలుకుతూ ఉంటారు. ఆ విషయాన్ని గమనించి క్రైస్తవులకి న్యాయం చేయాలని నేను కోరుతూ ఉన్నాను. నా ప్రక్కన మరి అయ్యగారు.
ఈ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత మరి చాలామంది చాలా రకాలుగా అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. ఈ యొక్క అనుమానాలు అన్నింటి అన్నింటినీ కూడా అయినంత మటుకు మరి ప్రభుత్వం వారు దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి వాస్తవాలు ప్రజల ముందుకు తీసుకురావాలని చెప్పేసి కోరుకొని ఉంటున్నారు. మరి ఈ మధ్య మరి ఈ విషయంలోనే ముఖ్యంగా అజయ్ అనే ఒక పాస్టర్ గారిని మరి అరెస్ట్ చేయడము, మరి జైలుకు పంపించడం జరిగింది. మరి ఈ రకంగా కొంతమందిని కొన్ని రకాలుగా ప్రభుత్వం వారు ఇబ్బంది పెడుతున్నందువల్ల పాస్టర్లు భయ భయాందోళన అయిపోయి వారు బయటికి రాలేని పరిస్థితిలో ఉంటున్నారు, స్వేచ్ఛ లేకుండా పోతుంది. మరి నిన్నటి దినాన అమెరికాలో ఉంటున్న రాజా బోడా అని ఒక ఒక వ్యక్తి, ఒక మంచి వ్యక్తి, ఆయన మంచి మీడియా విషయాలు చాలా మటుకు క్రైస్తవులకు సహాయం చేస్తుంటాడు. మరి మన రాజమండ్రిలో ప్రఖ్యాతిగాంచిన జాన్ వెస్లీ గారు మీకు అందరికీ తెలిసిందే. ఆ జాన్ వెస్లీ గారి యొక్క భార్య కూడా దీంట్లో భాగస్వామి అయి ఉందని చెప్పడం చాలా విచారకరమైన విషయము. ఒక స్త్రీకి ప్రవీణ్ పగడాల మరణానికి సంబంధం లేదు అసలు, కానీ ఆ రీతిగా ఆమెను అనడం అనేది కొంచెం బాధగా ఉంది. మరి ఆంధ్రాలో క్రైస్తవులు చాలామంది బాధపడుతున్నారు. ఎందుకంటే బ్లెస్సీ ఆ యొక్క ఆ పాప చాలా చక్కగా దేవుని యొక్క పరిచర్య చేసే అమ్మాయి ఈ రకంగా ఏదో రకంగా ఏమి బ్యాడ్ న్యూస్ క్రియేట్ చేసి క్రైస్తవులను, క్రైస్తవ సంస్థలను డిగ్రేడ్ చేసి నర్వస్ చేసి సువార్త పని చేయుటకు ఆటంకం కల్పిస్తున్నారు. కాబట్టి ఇంకా పాస్టర్లను నమ్మకుండా చేసే ప్రణాళిక ఎవరైతే చేసుకున్నారో దయచేసి వారు విరమించుకొని మరి మాకు స్వేచ్ఛను కల్పించాలని చెప్పేసి ఈ యొక్క గ్రేటర్ రాజమండ్రి క్రిస్టియన్ అసోసియేషన్ తరఫున వారిని కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఇలాంటి దాడులు ఇంకా చాలా జరగబోతున్నాయి అనుకుంటున్నాం మేము. ఎందుకనగా వాళ్ళు చెప్పిన మాటలను బట్టి అయినంత మట్టుకు దయచేసి మేము కూడా ఈ దేశంలో భాగస్థులమే. మా బైబిల్ గ్రంథంలో హిందూ దేశం అనే మాట ఉంది కాబట్టి మేమంతా కూడా ఆ యొక్క దేశంలోనే జీవిస్తున్నాము. సామాన్యమైన ప్రజలము, చదువుకొని అత్యున్నతమైన స్థానంలో పరిచయం చేస్తూ దేవుని యొక్క పనిలో ముందుకు వెళ్తున్న వారం కాబట్టి మమ్మల్ని మేము తగ్గించుకొని ఉంటున్నప్పుడు దయచేసి మా మీద మరి దాడులు చేయకండి. రెండవది ఏందనగా మా మీద అసభ్యకరమైన మాటలు మాట్లాడకండి. మేము కూడా మీలాంటి మనుషులమే, మీలాంటి మనస్తత్వం మాకుంటుంది. కాబట్టి దయచేసి మేము మిమ్మల్ని ఏ రీతిగా అయితే ప్రేమించి మా పితరులు స్కూల్సు మరి హాస్టల్సు తర్వాత హాస్పిటల్స్ ఎలాగైతే ఎస్టాబ్లిష్ చేసి చైతన్యాన్ని తీసుకొచ్చినారో దాన్ని మేము కంటిన్యూ చేయడానికి మేము ప్రయత్నిస్తుండగా దయచేసి ఆటంకపరచవద్దని చెప్పి మీకు సభాముఖంగాను ఈ యొక్క మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.